ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేడు రాష్ట్ర వ్యాప్తంగా BRS శ్రేణుల ధర్నా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎందుకు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ధాన్యం కొనుగోళ్లలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా BRS శ్రేణులు ధర్నా చేయనున్నారు. కొనుగోలు కేంద్రాల్లో ఇప్పటికీ వడ్లు కుప్పలుగా ఉన్నాయని, వీటిని కొనకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తోందని BRS అధినేత కేసీఆర్ ధ్వజమెత్తారు. ఎన్నికలైపోయిన తర్వాత వారికి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెబుతూ రైతులకు మోసం చేసిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే గురువారం అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలంటూ పిలుపునిచ్చారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం చేశారు ఏంటో అన్నది చూసేద్దాం. ధర్నా అయితే ఉంది.